హాయ్ ఫ్రెండ్స్, నేను Kalyani Sunkara. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకోసమే చేస్తున్నాను. నేను ఆల్రెడీ బుజ్జిగాడి పేరుతోటి ఒక హోమ్లీ ఫుడ్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను కదా. పికిల్స్ అయితే బాగా రన్నింగ్ అవుతుంది, బాగా పోతుంది. అయితే నాకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే, నాకే వచ్చింది, ఎవరికి రాలేదు. ఈ జొమాటో, ఈ స్విగ్గీ ఉంది కదా, సో దాంట్లో కూడా యాడ్ అయితే ఇంకా ఇంట్లో ఉండి చేసుకుంటే బాగుంటుంది కదా అని ఒక ఆలోచన. బట్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే ఫుడ్ లైసెన్స్ అయితే కావాలన్నారు. మరి ఈ ఫుడ్ లైసెన్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, దాని అంటే ప్రాసెస్ ఏంటి అనేది తెలియటం లేదు. మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకు అంటే ఇప్పటికీ నేను ఒక వన్ వీక్ నుంచి ట్రై చేస్తున్నాను వాడిని వీడిని అడిగి, కానీ సరైన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంకోటి ఏంటి అంటే మనకి కొప్పోలు, నేను ఒంగోలులో ఉంటున్నాను కాబట్టి చెప్తున్నాను, కొప్పోలు వెళ్ళే రూట్లో కూడా ఒక ఆఫీస్ ఉంది. ఆఫీస్ కూడా వెళితే అసలు దానికి సంబంధించిందే కాదన్నారు. కానీ మొత్తము నేమ్ అంతా ఫుడ్ మీదే ఉంది, కానీ ఇక్కడ కాదు అన్నారు. తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ అన్నారు, ఆడకి వెళ్ళాము. తర్వాత అంటే ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ కూడా తిరిగాము. ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. అలా వెళ్ళి తెలుసుకోవటము రావటము ఇలా అంతా కాకుండా, సో ఎవరికైనా సరే బ్రీఫ్గా తెలిసిన వాళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇవ్వండి అబ్బా. ఇచ్చిన వాళ్ళకి మీకు ఒక పావు కేజీ చికెన్ బోన్లెస్ పికిల్ అయితే ఇస్తాను. నిజంగా అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వంట చేసే టైం అయింది, వెళ్తున్నాను. బాయ్.